శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో, నేడు ప్రజా సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా, బీసీ కుల గణన చేపట్టాలని, నెల్లూరు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పలమాల శ్రీహరి మరియు విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖాజన వెంకట శేషయ్య ఆచారి కలసి కలెక్టర్కి వినతి పత్రాలు అందజేశారు. అనంతరం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కాజన వెంకట శేషయ్య ఆచారి మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో 20 లక్షల జనసాంద్రత కలిగినటువంటి విశ్వబ్రాహ్మణలను ఒక సామాజిక వర్గంగా గుర్తించి విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని కోరామన్నారు.
నెల్లూరు కలెక్టరేట్లో నెల్లూరు బీసీ సంఘం అధ్యక్షుడు శ్రీ పలమాల శ్రీహరి ఆధ్వర్యంలో మా కమిటీ అంతా కూడా విచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కుల గణన జరగాలని రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు కలెక్టరేట్లలో ప్రతి చోట కూడా కులగణన చేపట్టాలని వినతి పత్రాలు అందించడం జరిగింది. అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా 1931లో కులగణన చేసిన సందర్భం ఇన్ని 75 సంవత్సరాలైనా కూడా ఈ రోజు కూడా ఇప్పటిదాకా కూడా కులగణన చేయడం చాలా చాలా బాధపడాల విషయం. అదేవిధంగా ఈ రోజు 56% ఉన్నటువంటి బీసీలు అధికారం లేక, ఎందుకంటే ఈ బీసీలు కులగణన చేపడితే వాళ్ళకి అధిక సంఖ్యలో ఇవ్వాలా, సీట్లు ఇవ్వాలా, ఇవ్వాలా ఇవ్వాలని చెప్పి కొన్ని అగ్ర కులాల వారు మాత్రమే దీన్ని రానికుండా చేస్తున్నారు. కావున ఖచ్చితంగా ప్రతి ఈ విషయంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కూడా చేపడతాము, కులగణన చేపడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కావున దీన్ని వెంటనే అమలుపరిచి మన రాష్ట్ర అధ్యక్షుడు కేసర శంకర్రావు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మేమంతా కూడా రాష్ట్రం అంతటా కూడా మేము ఇది కానీ చేయకపోతే ధర్నాలు కానీ ఏమైనా చేసేదానికి రాష్ట్రం అంతటా మేము ముందుకు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నేను కాజన వెంకటశేషాచార్య నా పేరు, విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా ప్రెసిడెంట్ గా చేస్తున్నాను నెల్లూరు జిల్లాకి. మా కులాన్ని కూడా ఆ ఫార్మాట్ లో కూడా విశ్వబ్రాహ్మణ ఫార్మాట్ లో కూడా లేకుండా చేశారు. కనీసం రాష్ట్రంలో 20 లక్షల జనసాంద్రత కలిగినటువంటి మా సామాజిక వర్గాన్ని ఎక్కడ కూడా పట్టించుకోకుండా, ఒక కార్పొరేషన్ లేకుండా, ఏది లేకుండా కూడా విశ్వబ్రాహ్మణ జాతిని కూడా నిర్వీర్యం చేసే పరిస్థితులు కూడా ఈ రోజు అన్ని ప్రభుత్వాల పార్టీలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ప్రతి కులాన్ని కులగణన చేసి వారికి కావాల్సినటువంటి ఒక శాతం ప్రకారం అన్ని సీట్లు కేటాయించి వాళ్ళకి హక్కులు సాధన చేస్తేనే మేము ఖచ్చితంగా ఉంటాం. లేదంటే ధర్నాలు, ర్యాలీల ద్వారా మా కులగణన చేపట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Get your personal loan today through BSK Associates. Thank you.
Don't wait for buy a plot. Buy and wait.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV.